నమః. విభీషణ ప్రియకరాయ నమః. దశగ్రీవకులాంతకాయ నమః. లక్ష్మణ ప్రాణధాత్రే నమః. ఓం వజ్రకాయ నమః. ధ్వజే నమః. చిరంజీవి.
విరూపాక్ష సుమధ్యతః.
అన్నీ అవే వస్తాయి, వాళ్ళే వస్తారు.
వదిలేయండి, మంచిదే కానీ వదిలేసి.
ఓం భద్రాచల రామచంద్ర చరణ జానైక మంత్రాత్మకం ధీరం రామం రఘుమాత్మకం హరివరం గోదావరి వీరగంధ వనదీక్షితా భయకరపాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిమాత్మకం హరివరం గోదావరి వీరగంధ వనదీక్షితా భయకరపాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం.
మీరు అటండి ఇటన్నా జరగండి, ఇటన్నా.
ఓం మారుతయే నమః. సంజీవరణగాత్రే నమః. స్కంధౌ పూజయామి. సౌమిత్రీ ప్రాణదాతాయ నమః. వక్షస్థలం పూజయామి. కుంఠితదశకంఠాయ నమః. కంఠం పూజయామి. రామాభిషేకకారిణే నమః. హస్తౌ పూజయామి. మంత్రయుక్తరామాయణాయ నమః. వక్త్రం పూజయామి. ప్రసన్నవదనాయ నమః. వదనం పూజయామి. పింగళనేత్రాయ నమః. నేత్రౌ పూజయామి. శృతిపారాయణాయ నమః. శ్రోత్రే పూజయామి. ఓర్ధపుండ్రధారిణే నమః. కపాలం పూజయామి. మణికంఠమాలాయ నమః. శిరః పూజయామి. సర్వాభీష్టప్రదాయినే నమః. సర్వాణి కన్యాని పూజయామి. సర్వాభీష్టప్రదాయ నమః. సర్వాణి కన్యాని పూజయామి. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయకాయ నమః. ఓం సీతాదేవిపుత్రప్రదాయకాయ నమః. ఓం అశోకవనికాయత్రే నమః. ఓం సర్వమాయాభంజనాయ నమః. ఓం రక్షోవిధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యాపరిహారాయ నమః. ఓం పరశోచవినాశినే నమః. ఓం పరమంత్రనిరాకర్త్రే నమః. ఓం పరయంత్రప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహవినాశినే నమః. ఓం భీమసేనా సహాయాకృతే నమః. ఓం సర్వలోకకారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతద్రుమూలస్థాయే నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే నమః. ఓం సర్వతంత్రాత్మికాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. ఓం కపిసేనానాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం ప్రభవే నమః. ఓం బలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యాసంపత్ప్రదాయకాయ నమః. ఓం భవిష్యత్ప్రదారణాయ నమః. ఓం రత్నకుండలదీప్తమదే నమః. సంధ్యారత్వాన సకలం భవానసిగోజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్యాతత్వజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగ్రహముక్త్రే నమః. ఓం శృంఖలాబంధమోచకాయ నమః. ఓం సాగరోత్తారకాయ నమః.
నమః రామదూతాయ నమః ప్రతాపవతే నమః ఓం విభీషణ ప్రియకరాయ నమః దశగ్రీవకులాంతకాయ నమః లక్ష్మణ ప్రాణధాత్రే నమః ఓం వజ్రకాయ నమః ద్విజయ నమః. సర్వేశాయ శ్రీగణేశాయ మంగళం. విష్ణు సర్వస్యాప్త్యై సర్వస్య జీక్షే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. విష్ణోః బ్రహ్మలోకం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షాహంతపాదమన్యవో జాగృవాగం తస్య వింధతే విష్ణోరి పర్యాప్య అనంతరాయాయ సర్వస్ అకాలమృత్యుహం సర్వవ్యాధమానం సర్వపాపక్షయకరం సర్వభయ నమః. శ్రీ అభయాంజనేయ స్వామి మహాపాదోదకం పావనం శుభం. పితామహస్యాపి పితామహాయ ప్రాచేతసాదేశ వరప్రదాయ శ్రీభాష్యకారోత్తమ దేశికాయ శ్రీశైలపూర్ణాయ నమో నమస్తే. అకాలమృత్యుహం సర్వవ్యాధమా సర్వపాపక్షయకరం సర్వభయ నివారణస్య అభయాంజనేయ స్వామినః దేశికాయ శ్రీశైలపూర్ణాయ. భయపడకండి మీరు, టెన్షన్ పడకండి.
ఆయన అట్లట్లా బుక్ చేసుకున్నాను, నేను చెప్పా కదా ఆల్రెడీ.
ప్రథమ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతోః శిశిర ఋతోః ఫల్గుణమాసే శుక్లపక్షే దశమ్యాం తిథౌ క్షేమ సుమందరే శ్రీకాంతరామయ్య స్థితం హరివరం గోదావరి తీరకం తద్భక్తా వనదీక్షితా భయగదపాణి త్రయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం.
శ్రీకాంత్ సాయి సమత.
భగవతో రేవతే గౌతమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక శ్రీమద్భద్రాచలక్షేత్ర గౌతమీ తీరవాసినం ఆశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాచల రామచంద్రచరణ ధ్యానైకమంత్రాత్మకం ధీరం ప్రాంగ్ముఖమాస్థితం హరివరం గోదావరీ తీరగం తద్భక్తావనదీక్షితాభయగద పాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం. ప్రియ భగవద్బంధువులారా, ఫల్గుణ శుద్ధ దశమి మంగళవారపు శుభాకాంక్షలు. విద్యార్థులందరికీ కూడాను, పరీక్షార్థి విద్యార్థులందరికీ కూడాను శుభాశస్సులు. అభయాంజనేయ స్వామి వారి కృప వల్ల చక్కగా పరీక్షలలో పాల్గొని ఉత్తీర్ణత సాధించి తల్లిదండ్రులకి, గురువులకి, మన భద్రాచలానికి చక్కటి పేరు తేవాలి. మన అభయాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్లనే సిద్ధిస్తుంది. అందుకే బుద్ధిర్బలం యశోధైర్య నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్ అన్నారు. ఆంజనేయ స్వామిని ఉపాసిస్తే బుద్ధి, బలం, ధైర్యం, చదువు, తెలివిగా మాట్లాడడం, బద్ధకం లేకుండా ఉండడం, అనారోగ్యం లేకుండా సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండడం, ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి. కనుక నిన్నటి వరకు ఎస్ పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులంతా హాల్ టికెట్లు తీసుకొచ్చి స్వామివారికి చూపించి స్వామివారి ఆజ్ఞ తీసుకుని ఎంతో వేడుకగా ధైర్యంగా వెళ్ళారు. అదే స్ఫూర్తితోని అదే అనుగ్రహంతో స్వామివారి యొక్క అనుగ్రహం చేత పరీక్షలు దిగ్విజయంగా రాయాలని కోరుకుంటూ ఈ పాల్గొన పౌర్ణమికి ప్రతి పౌర్ణమి వలె మనం సాయంకాలం పూట పంచామృతాలు ఫలరసాల చేత అభిషేకము, అనంతరము నూట ఎనిమిది అరటి పళ్ళ చేత అష్టోత్తర శతనామార్చన సుందరాకాండ అంతర్గతంగా చేసుకుంటున్నాం కనుక భక్తులంతా విచ్చేసి స్వామివారి యొక్క అభిషేక మహోత్సవంలో పాల్గొని ప్రదోషకాలంలో నిర్వహించే అభిషేకంలో పాల్గొని తరించవలసింది. అంతేకాకుండా ఈ పాల్గొన పౌర్ణమికి రామచంద్రమూర్తిని వసంతోత్సవం పేరిట రామచంద్రమూర్తిని పెళ్లి కొడుకు నూతన వధువుగా అలంకరణ చేస్తారు. అంటే మనకు శ్రీరామనవమి మహోత్సవం సంరంభం మొదలవుతుంది కనుక మనందరం కూడా ఈ పాల్గొన పౌర్ణమి నుంచే మన బంధువుల్ని, మిత్రుల్ని, శ్రేయోభిలాషుల్ని పిలిచి రామచంద్రమూర్తిని యొక్క వసంతోత్సవాన్ని మరింత వేడుకగా ఆచరిద్దాం. అదేవిధంగా మన అభయాంజనేయ స్వామి వారి ఆలయానికి విచ్చేసి ప్రదోషకాలంలో నిర్వహించేటువంటి యొక్క అభిషేకము, సుందరాకాండ అంతర్గత అష్టోత్తర శతనామార్చన కార్యక్రమాన్ని వీక్షించి స్వామిని సేవించి తరిద్దాం. జై శ్రీరామ్.